మహారాజులొచ్చారు మహారాజులొచ్చారు మా ఇంటికొచ్చారు. మా మంచి వారంట మనసున్న వారంట మాకెంతో నచ్చారు.
ఏమండోయ్, ఈరోజు ఆరోగ్యకరమైన రుచికరమైన కొబ్బరి లౌజు, అదేనండి kobbariladdu అని కూడా అంటారు, దీన్ని తయారు చేయడం చూపిస్తానండి. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరంతా నా ఛానల్కి వచ్చి ఓ లుక్ వేసి ఓ లైక్ వేసి వెళ్ళాలండోయ్. దీని రుచి ఉంటుంది చూశారు, నాలుగు కట్టుకుని ఓడు రాదంటే నమ్మండి, అంత బాగుంటుందండి. గోదావరి జిల్లాల్లో ఈ కొబ్బరి లౌజు చాలా ఫేమస్ అండి. దీన్ని ఈ విధంగా లడ్డూలా చేసుకుంటారు, చాలామంది అచ్చంగా అలాగే ముద్దలాగా కూడా ఉంచేసుకుంటారండి. మరి దీనికి కావాల్సిన పదార్థాలు అంటే చూసేద్దాం. దీనికి పచ్చి కొబ్బరి తీసుకోవాలండి. పచ్చి కొబ్బరి ఆరోగ్యానికి చాలా మంచిదండి. దీన్ని ఎండు కొబ్బరితో చేస్తే సరిగ్గా రాదు. మరి పచ్చి కొబ్బరిలో 61% ఫైబర్ ఉంటుందండి. ఇంక ఏ ఇతర పండ్లు కూరగాయల్లో ఇంత శాతం ఫైబర్ ఉండదన్నమాట. కాబట్టి మన జీర్ణక్రియ సక్రమంగా జరుగుతుందండి. ఇంకా కాన్స్టిపేషన్ సమస్య ఉండదన్నమాట పచ్చి కొబ్బరి తింటే. ఇంకా కొంతమందికి చర్మం పొడిగా మారిపోతుందండి. వర్షాకాలం, ముఖ్యంగా శీతాకాలం వచ్చిందంటే చర్మం అంతా కూడా పొడి పొడిగా అయిపోతుందన్నమాట. మరి అలాంటి వాళ్ళు ఈ పచ్చి కొబ్బరి తింటే గనక చక్కగా మృదువుగా ఉంటుందండి. చర్మం కావలసినంత తేమతోటి మృదువుగా మారుతుందన్నమాట. కాబట్టి జుట్టు రాలడం అనే సమస్య చక్కగా తగ్గుతుందన్నమాట పచ్చి కొబ్బరి తింటే. ఇంకా మీ పిల్లల బ్రెయిన్ చురుకుగా పనిచేయాలన్నా, మరి తెలివితేటలు జ్ఞాపశక్తి పెరగాలన్నా, చదువు బాగా రావాలన్నా ఈ పచ్చి కొబ్బరి తప్పనిసరిగా తినాలండి. ఇంకా దీంట్లో ఆరోగ్యకరమైనటువంటి కొవ్వులు ఉంటాయి కాబట్టి చర్మం చాలా అందంగా తయారవుతుంది. తొందరగా ముడతలు పడకుండా చర్మం యవ్వనంగా కాంతివంతంగా ఉంటుందండి. ఇంకా పిల్లలకి మొటిమలు వస్తూ ఉంటాయి కదండి, మరి పచ్చి కొబ్బరి తినడం వల్ల ఆ మొటిమలు కూడా తగ్గిపోతాయి అన్నమాట. ఎవరికైనా చుండ్రు ఉందనుకోండి, ఆ చుండ్రు కూడా పచ్చి కొబ్బరి తినడం వల్ల తగ్గిపోతుందండి. దీంట్లో ఆరోగ్యకరమైన కొవ్వులు ఉంటాయి కాబట్టి మన శరీరంలో చెడు కొలెస్ట్రాల్ ఉంటే దాన్ని కరిగించి వేస్తుందండి ఈ పచ్చి కొబ్బరి. పచ్చి కొబ్బరి తినడం వల్ల చర్మం కాంతివంతంగా కూడా ఉంటుందండి. ముఖ్యంగా చాలామందికి జుట్టు సమస్యలు ఉంటాయండి. వెంట్రుకలు చివర్లు చిట్లిపోతూ ఉండడం, జుట్టు రాలిపోవడం, జుట్టు తెల్లబడిపోవడం ఇలాంటి సమస్యలు ఉంటాయండి. ఇలాంటి సమస్యలన్నిటికీ పరిష్కారం ఏంటంటే పచ్చి కొబ్బరి అండి. ఇంకా పచ్చి కొబ్బరి తినడం వల్ల బరువు కూడా తగ్గుతారండి. ఇంకా రోగనిరోధక శక్తి పెరుగుతుంది. గొంతుకు సంబంధించి బ్రాంకైటిస్కి సంబంధించిన సమస్యలు ఉంటే కూడా తగ్గుతాయండి. ఇంకా ఎవరికైనా మానసిక సమస్యలుంటే అవి రాకుండా వచ్చిన వారికి తగ్గేలా పచ్చి కొబ్బరి చేస్తుందన్నమాట. ఇంకా చెప్పాలంటే జ్ఞాపక శక్తికి చాలా మంచిదండి. ముఖ్యంగా అల్జీమర్స్ వ్యాధి రాకుండా పచ్చి కొబ్బరి కాపాడుతుందన్నమాట. ఇంకా దీంట్లో మనం బెల్లం కూడా వాడతామండి. ఇంకా ఇందులో బెల్లం వాడడం వల్ల మనకి గ్యాస్ ప్రాబ్లం ఉంటే, అంటే కడుపు ఉబ్బరం ఉంటే తగ్గిపోతుందండి. మరి భోజనం చేసిన తర్వాత ఏదైనా తియ్యటి పదార్థం తినాలని అందరికీ అనిపిస్తుంది కదండి. కాబట్టి బెల్లం కానీ బెల్లంతో చేసిన స్వీట్ కానీ తింటే తిన్న ఆహారం అంతా కూడా చక్కగా జీర్ణమైపోతుంది అనమాట. ఇంకా దీంట్లో పుష్కలంగా ఐరన్ ఉంటుందండి. ఎవరికైనా రక్తహీనత సమస్య ఉంటే ఈ బెల్లం వాడితే దాని బారి నుంచి బయటపడచ్చు. మా చిన్నప్పుడు పిల్లలకి రక్తహీనత రాకుండా ప్రతిరోజు దేవుడికి బెల్లం నైవేద్యం పెట్టి ఆ నైవేద్యం అందరూ తినేవారండి. అందుకే ఆ రోజుల్లో రక్తహీనత అనే సమస్య ఉండేది కాదనమాట. ఇంకా బాడీ పెయిన్స్ని తగ్గించేటటువంటి గుణం బెల్లంలో ఉంటుందండి. మనం కష్టపడి పనిచేసినప్పుడు ఈ బెల్లం తింటే ఒళ్ళు నొప్పులు కూడా తగ్గిపోతాయి అన్నమాట. ఇంకా బెల్లం మన రక్తాన్ని శుద్ధి చేస్తుందండి. ఇంకా బెల్లం తినేవాళ్ళ చర్మం నిగనిగలాడుతూ నునుపుగా ఉంటుందండి. ఇంకా మొటిమలు కూడా తగ్గిపోతాయి అన్నమాట. ఇంకా జలుబు, దగ్గు, రొంప ఇలాంటివి కూడా తగ్గిపోతాయండి. ఇంకా ఎవరైనా నీరసంగా ఉంటే ఈ బెల్లం తింటే వెంటనే శక్తి అనేది వస్తుందండి. మరి డయాబెటీస్ ఉన్నవాళ్ళు కూడా కొంతమేరకు బెల్లం తినచ్చండి. కాబట్టి బెల్లం మనం నిరభ్యంతరంగా వాడుకోవచ్చండి. ఎవరికైనా మోకాళ్ళ నొప్పులు ఉన్నాయనుకోండి, బెల్లం అల్లం రెండు కలిపి తీసుకుంటే మోకాళ్ళ నొప్పులు తగ్గిపోతాయండి. మరి మనం బెల్లంతో పరమాన్నం తయారు చేసి తింటే గనక మన గొంతు శ్రావ్యంగా మారుతుందండి. కాబట్టి చలికాలంలో తింటే ఆస్తమా అనేది దగ్గరికి రాదు. శీతాకాలంలో నంజు బాగా తయారైతే గనక ఈ బెల్లాన్ని మనం పాపిడి రూపంలో తయారు చేసుకుని తింటే ఆ నంజు తగ్గిపోతుందండి. ఇంకా బెల్లాన్ని నెయ్యితో కలిపి తీసుకుంటే చెవి నొప్పి తగ్గిపోతుందన్నమాట. మరి భోజనం తర్వాత బెల్లం తింటే అసిడిటీ తగ్గుతుందండి. మరి ఇంకా బెల్లంతో తయారు చేసిన హల్వా తింటే పిల్లలకి జ్ఞాపక శక్తి చక్కగా పెరుగుతుందండి. కాబట్టి మరి బెల్లం వల్ల ఇన్ని ఉపయోగాలు ఉన్నాయి కాబట్టి ఈ బెల్లం కొబ్బరి రెండు కూడా చాలా రుచికరం, ఆరోగ్యకరం అండి. దీన్ని ఎలా తయారు చేయాలో చూద్దాం. కొబ్బరి సన్నగా ముక్కలు తరిగాను కదండి, చూసారు కదా. దాన్ని మిక్సీ జార్లో వేసుకుని ఈ విధంగా చేసుకోవాలండి. కొబ్బరి కూర చేసుకోవాలి. మీ ఇంట్లో కొబ్బరి కూర ఉంటే చేత్తోనే తీసుకోవచ్చండి, మిక్సీలో వేసుకోక్కర్లేదు. ఒకవేళ మనం మిక్సీ జార్లో వేసుకోవాలి అనుకుంటే గనక బాగా పేస్ట్ లాగా చెయ్యకండి, కొంచెం కోరులాగా ఈ విధంగా వచ్చేలాగా తీసుకోవాలండి. అంతేగాని మనం పచ్చడికి రుబ్బినట్టు మెత్తగా పేస్ట్ లాగా రుబ్బకూడదు అనమాట. తర్వాత దీనికి బెల్లం యాడ్ చేయాలండి. బెల్లాన్ని సన్నగా తరిగి దీంట్లో కలుపుకోవాలండి. బెల్లం ఉప్పుగా లేకుండా చూసుకోండి, తియ్యటి బెల్లం తెచ్చుకోవాలండి. ఇందులో కొలత ఏమీ ఉండదండి, అందాజా వేసుకోవడమే. సరిపడా బెల్లం ఈ విధంగా కలుపుకోవాలన్నమాట. దీంట్లో మనం ఎలాంటి నీళ్లు కానీ నూనె కానీ నెయ్యి కానీ ఏది వేయాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే పచ్చి కొబ్బరిలోనూ మనకి తడి అనేది ఉంటుందన్నమాట. బెల్లం కూడా కరిగిందనుకోండి వేడికి చక్కగా పాకంలాగా వస్తుందన్నమాట. కాబట్టి దీంట్లో ఎలాంటి నీళ్లు కానీ నూనె కానీ నెయ్యి కానీ వేయక్కర్లేదండి, పాలు కూడా వేయక్కర్లేదు. ఈ విధంగా సరిపడా బెల్లం కలిపేసుకోండి. కలుపుకుని సన్న మంట మీద మూత పెట్టాలండి. కానీ దీనికి తీసుకోవాల్సిన జాగ్రత్త ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లోనూ అలా వదిలేసి వెళ్ళిపోకూడదండి, కలుపుతూ ఉండాలి. ఎందుకంటే తొందరగా అడుగంటుతుందండి ఈ కొబ్బరి అనేది. కాబట్టి మెల్లగా కలుపుతూ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా కాసేపటికి బెల్లం అంతా కూడా కరిగి ఆ కొబ్బరి బెల్లం ఆ రెండు కలిసి ఈ విధంగా బంగారు రంగులోకి వచ్చేస్తాయండి. చూసారు కదా, మధ్య మధ్యలో మూత పెడుతూ మధ్య మధ్యలో చక్కగా మూత తీసి కలుపుతూ చేసుకోవాలండి. ఆ బెల్లం అంతా కూడా బాగా కరిగిపోతుంది అనమాట. కరిగిపోయి జిగురులాగా ఒక ముద్దలాగా తయారవుతుందండి. ఆ విధంగా గిన్నె అంటకుండా మొత్తం అంతా కూడా దగ్గరికి ముద్దలాగా వచ్చేంత వరకు దీన్ని కలుపుతూనే ఉండాలండి. మీరు పొరపాటును వదిలేశారంటే మొత్తం అడుగంటిపోతుందన్నమాట. కాబట్టి ఈ విధంగా కలుపుతూ ఉండండి. అయితే ఈ కొబ్బరి మనం కొబ్బరికాయలు కొట్టిన వెంటనే మనం చేసుకుంటే చాలా మృదువుగా చాలా బాగా వస్తుందండి. నేను కొంచెం కొబ్బరికాయలు కొట్టి ఫ్రిడ్జ్లో పెట్టి 4 రోజుల తర్వాత చేస్తున్నానండి. అదొకటి. తర్వాత ఇది చేసిన తర్వాత నాకు టైం అయిపోయిందని నేను గబగబా లడ్డూలు చేయకుండా వెళ్ళిపోయానండి. అందువల్ల కొంచెం డ్రై అయిందనమాట. చివర్లో దించే ముందు కొన్ని నువ్వులు వేయించి వేసానండి. నిజానికి కొబ్బరి లౌజులో నువ్వులు వెయ్యరనమాట. కానీ నేను ఆరోగ్యానికి మంచిది కదా, కాల్షియం కూడా వస్తుంది కదా అని చెప్పి కొన్ని నువ్వులు, తెల్ల నువ్వులు వేయించి ఇందులో వేసానమాట. మీరు చూసారు కదండి, కొంచెం డ్రై అయినట్టు వచ్చింది. దానికి కారణం ఏంటంటే కొబ్బరికాయలు కొట్టిన వెంటనే నేను దీన్ని తయారు చేయలేకపోయాను, ఖాళీ లేక. రెండోది ఏంటంటే ఇది తయారైపోయిన తర్వాత నేను దీన్ని పక్కకు పెట్టేసి తర్వాత మళ్ళీ మధ్యాహ్నం వచ్చిన తర్వాత లడ్డూలు చేద్దాంలే అని చెప్పి పక్కకు పెట్టి వెళ్ళిపోయానండి. అది బాగా చల్లారిపోయి కొంచెం ఇలాగా పొడి పొడిగా వచ్చేసింది అనమాట. కాబట్టి మీరు మాత్రం అలా చేయకండి, కొబ్బరికాయ కొట్టిన వెంటనే చేసుకోండి. చాలా జ్యూసీగా వస్తుందండి, అప్పుడు చాలా బాగుంటుంది కొబ్బరి లౌజు, చాలా రుచికరంగా ఉంటుంది. పిల్లలు, పెద్దలు, ఆడవాళ్ళు, మగవాళ్ళు అందరూ తినచ్చండి ఈ కొబ్బరి లౌజుని. చూసారు కదా ఎంత బాగుందో. దీన్ని నేను స్కూల్ నుంచి వచ్చిన తర్వాత మళ్ళీ కొంచెం ఒక్క నిమిషం పొయ్యి మీద పెట్టి వేడి చేశానండి. ఇకపోతే లడ్డూలు చుట్టడానికి ఒక చెంచా నెయ్యి తీసుకుని చేతికి రాసుకుని చేతికి అంటకుండా ఈ విధంగా లడ్డూలు చుట్టుకోవాలండి. కొబ్బరి లౌజు అంటే అసలు లడ్డూలాగా చేయరండి, అలాగే ముద్దలాగా ఉంచేస్తారనమాట. అది మృదువుగా జ్యూసీ జ్యూసీగా ఉంటుందండి. ఎవరికి కావాల్సింది వాళ్ళు ఒక కప్పులో వేసుకుని ఒక చెంచాతో తింటారనమాట. లేదు మనం ఇలా లడ్డూల్లా చేసుకోవాలి అనుకుంటే ఈ విధంగా లడ్డూల్లా చేసుకోవచ్చండి. మరి ఈ లడ్డు ఇంతకుముందు మీకు నేను చెప్పాను కదండి, చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయన్నమాట. పిల్లలకి బయట బేకరీ ఫుడ్ పెట్టకండి, పెట్టకుండా ఈ విధంగా ఇలాంటివి తయారు చేసి పెట్టండి. దీంట్లో మనకి చెడు చేసేది ఏముందండి, ఏదీ లేదు. పచ్చి కొబ్బరి ఎంత మంచిదో, పచ్చి కొబ్బరి అరటిపండు ఈ రెండు కూడా పూర్ణ ఫలాలండి. భగవంతుడికి చాలా ఇష్టం అనమాట. ఈ రెండు ఎంగిలి కాని ఫలాలన్నమాట. మనం చూడండి, ఏ పండ్ల మొక్క నాటాలన్నా మనం దాన్ని పూర్తిగా తిన్న తర్వాత ఆ గింజల్ని నాటుతూ ఉంటామన్నమాట. ఆ విధంగా మొక్కలు వస్తూ ఉంటాయి. కానీ కొబ్బరి కానీ అరటి కానీ అసలు ఎంగిలి చేయకుండా మరి నాటుతామండి. కాబట్టి అందుకే భగవంతుడి పూజకి పచ్చి కొబ్బరిని, తర్వాత ఏమో అరటి పండ్లని వాడుతూ ఉంటారు. ఇంకా బెల్లానికి అసలు అంటూ అనేది ఉండదండి. బెల్లం ఒకటి, నెయ్యి ఒకటి, ఈ రెండిటికి అంటూ ముట్టు ఇవేమి ఉండవు అనమాట. ఎలాంటి సందర్భంలో అయినా సరే వాటిని ముట్టుకోవచ్చు, వాటిని నిరభ్యంతరంగా మనం వాడుకోవచ్చండి. కాబట్టి ఇందులో మళ్ళీ మనం ఎలాంటి నూనె వేయలేదు, నెయ్యి వేయలేదు, ఊరికే లడ్డు చుట్టడానికి చేయి తడుపుకున్నానండి నేతితోటి, అంతే. ఈ విధంగా లడ్డూలు చేయండి. ఎలాగూ పచ్చి కొబ్బరి దేవుడికి కొడతారు కదండి, అలా కొట్టినప్పుడు చక్కగా వాటిని ఈ విధంగా కొబ్బరి లౌజు లడ్డూలు చేసి పెట్టారు అంటే ప్రతిరోజు పిల్లలకి ఒకటి కానీ రెండు కానీ లడ్డూలు ఇచ్చారంటే వాళ్ళకి జ్ఞాపక శక్తి పెరుగుతుంది, ఇంకా పొట్టలో ఇబ్బందులు రాకుండా ఉంటాయి, ఇంకా జుట్టు సమస్యలు ఉండవండి. ఇంకా పెద్దవాళ్ళు తింటే కనుక అల్జీమర్స్ వ్యాధిని అంటే మతిమరుపు సమస్య రాకుండా ఉంటుంది. ఇంకా అన్ని విధాల ఆరోగ్యానికి మంచిదండి. ఇంకా బెల్లం దేవుడికి చాలా ఇష్టం అండి. ముఖ్యంగా తిరుపతి వెంకటేశ్వర స్వామికి బెల్లం అంటే చాలా ఇష్టం అండి. ఏ దేవుడికైనా సరే మనం బెల్లం తప్పకుండా నైవేద్యంగా పెట్టుకోవచ్చండి. అలా పెట్టుకుని మరి పిల్లలకి ఆ విధంగా దేవుడికి పెట్టినటువంటి కొబ్బరికాయలు, బెల్లం ఈ విధంగా చేసి పెట్టారంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. దీన్ని మాత్రం పిల్లలు, పెద్దలు, ఆడవాళ్ళు, మగవాళ్ళు అందరూ తినచ్చండి, నిరభ్యంతరంగా తినచ్చు. ఇంకా డయాబెటీస్ ఉన్నవాళ్ళైతే కొంచెం ఒక్క లడ్డు తినచ్చండి. కొంచెం బెల్లం తగ్గించి వేసుకుని ఒక లడ్డు అయ్యే వరకు తినచ్చు. డయాబెటీస్ ఉన్నవాళ్ళు రోజుకి ఒక 20 గ్రాముల వరకు బెల్లం తినచ్చంటండి. పంచదార అసలు తినకూడదు, కానీ బెల్లం ఒక 20 గ్రాములు తినచ్చు అంటారు. కాబట్టి మీ మీ ఆరోగ్య పరిస్థితులను బట్టి డాక్టర్ సలహా మీద ఒక్క కొబ్బరి లడ్డు తినచ్చండి. ఎందుకంటే ఈ కొబ్బరిలో ఫైబర్ ఉంటుంది కాబట్టి తొందరగా షుగర్ లెవెల్స్ బ్లడ్లో కలవకుండా ఉంటాయి అన్నమాట. కాబట్టి ఈ లడ్డూని పిల్లలకి తప్పకుండా చేసి పెట్టండి. ఎందుకంటే పేరెంట్స్ ఇలాంటి వంటలు నేర్చుకోవాలండి. చిన్నప్పుడు మాకు ఇవన్నీ కూడా చేసి పెట్టేవారు, ఇప్పటికి కూడా చేస్తారండి. ఇందులో కష్టపడాల్సింది కూడా ఏమీ లేదండి, చాలా ఈజీగా అయిపోతుంది అనమాట. మనం ఎలాగో దేవుడికి ఇంకా శ్రావణ మాసమే కదండి, దేవుడికి ఏదో ఒక పూజలు చేసుకుంటూ ఉంటాం, కొబ్బరికాయలు కొడుతూ ఉంటాము, ఇంకా బెల్లం కూడా నైవేద్యం పెడుతూ ఉంటాం కదండి. కాబట్టి ఈ విధంగా లడ్డూలు చేసి పిల్లలకి దీన్ని మీరు రోజువారీ స్వీట్స్ కింద ఇవ్వండి. ఆ బేకరీ ఫుడ్ తగ్గించేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.